ముసలైపోయినా మన మనసు మారదు. ఏమండి, ముసలివాళ్ళం అయిపోయినా మనం మారం, దేవుణ్ణి పట్టించుకోం. భూకంపం వస్తుందంటే భయం, నదులు పొంగిపోయాయి అంటే భయం, సముద్రం సునామీ వస్తుంది ఈ దేశాల మీద కంటే భయం. ఇన్నిటికి భయపడుతున్న, ప్రకృతికి భయపడుతున్న మనం దేవునికి ఎందుకరా భయపడటం లేదు? మీరు ఆలోచించండి ఒకసారి. ఆయన ఏటి మిమ్మల్ని బలవంతం చేశాడు? తన గురించి ఆలోచించమన్నాడు, తన గురించి పని చేయమన్నాడు, తన గురించి పాడమన్నాడు, తన గురించి తనకు ప్రార్థన చేయమన్నాడు, ఆయన పని చేయమన్నాడు. ఇవి నేర్చుకోలేదా మనం? చిన్ననాటి నుండి క్రైస్తవులు అనిపించుకున్నాం. ఇవేవి తండ్రి పట్ల మనం నెరవేర్చకుండా చచ్చిపోయే ముందు దేవుడి దగ్గరికి వెళ్ళిపోతామని మూఢనమ్మకం కదా అది. పరీక్షలు రాయకుండా నువ్వు పాస్ అవ్వే లోక విద్య, కష్టపడకుండా సుఖపడవే లోక పరిస్థితి. ఇవన్నీ ఎరిగిన నీవు ఏం చేశావని పరలోకానికి దేవుడు నిన్ను తీసుకువెళ్ళాలి. యేసుక్రీస్తుని పంపించి భూమి మీదకి. మనకిది న్యాయమా చెప్పండి? మీరే దేవుని పిల్లలు, మనమంతా దేవుని పిల్లలు. మనకిది న్యాయమా? కాదండి, న్యాయం కాదండి. మీరు కూడా దేవుని పిల్లలుగా ఒక్కసారి మీ మనసులో ఆలోచించి దేవుని కొరకు ఏదోటి చేయండి. ఏదో చిన్న పని పెద్ద పని అలవాటు చేసుకోండి. పెద్ద వయసు వచ్చేసరికి దేవుని కోసం ఇంకా ఎక్కువగా కష్టపడాలని ఆలోచించండి. నీ దేవుడు అన్న మాట ఏంటో తెలుసా? నీకు ముసలితనం వచ్చే వరకు నిన్ను ఎత్తుకుంటాను అన్నాడు. ఎంత మంచి దేవుడు అండి. ముసలితనం వచ్చినంత వరకు నిన్ను
ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకొందునని
నిన్ను ఎత్తుకుంటాను అన్నాడు. దేవుని పిల్లలారా, ఇంత మంచి తండ్రిని మనం వదులుకొని, ఇంత మంచి తండ్రిని పక్కన పడేసి, బాధ్యత లేకుండా పట్టించుకోకుండా, ఏదో ఆదివారానికి ఒకసారి గుడికి వెళ్ళి కనబడి నాలుగు మాటలు విని ఇంటికి వచ్చేద్దాం అనుకుంటున్నారా? ఏ పని చేశారు? మీరు వచ్చారు, విన్నారు, వెళ్ళారంతే. మీరు వచ్చి ఇక్కడ ఏ పని చేయటం లేదు. వచ్చారు, వింటారు, వెళ్ళిపోతారు. మరలా వచ్చేవారు మళ్ళా ఆదివారం, అది సెలవు అయితే నువ్వు పనిచేస్తున్న ఆ కంపెనీలు నీకు ఆదివారం సెలవు ఇస్తే అప్పుడు నువ్వేదో దయదలిచి వస్తావు దేవుని సన్నిధికి. అది దయే, మీ దయ. దేవుని మీద మీకున్న దయ అది. కనికరించి అయ్యో పాపం దేవుడు అనుకుని మీరు వస్తారు. ఏమంటే దేవునికి తెలియదా? మీ మనస్సాక్షి మీ మనసులోకి వెళ్ళి మీ మనసును తెలుసుకోలేడు ఆయన? వద్దండి, మనసు మార్చుకోండి, ఇంకేం కాదు, కష్టం కాదు ఇది. ఇది పెద్ద ఆపరేషన్ ఏం కాదు. దేవుని కొరకు సమయం ఉన్నప్పుడల్లా ఏదో చిన్న పని. చూసారా పిల్లలందరూ వస్త్రాల పంపిణీ, భోజనాల పంపిణీ, ఆశ్రమాలకు వెళ్ళి అర్ధరాత్రి పూట చలిలో పడుకుంటే ఫుట్పాత్ల మీద వాళ్ళందరికీ రగ్గులు కప్పి బట్టలు కప్పి వస్తున్నారు. పిల్లలు, నా పిల్లలు, భారతదేశం అంతా నా పిల్లలంతా అదే పని చేస్తారు. నా బర్త్డేకి ఎవరు ఏవి బహుమతులు ఇవ్వకండి, నేను చెరసాలలో ఉంటే నన్ను చూడవచ్చితిరా అన్నాడు యేసుప్రభు. నేను ఆకలి కొట్టి మీరు నాకు అన్నం పెట్టారా అన్నాడు. నేను దప్పికొంటిని మీరు ఏమైనా నీళ్ళు ఇచ్చారా అని అడుగుతున్నాడు. ఎవరు ప్రభా, నువ్వు ఎప్పుడు దప్పికొని ఉన్నావు, నువ్వు ఎప్పుడు దప్పికొని ఉన్నావు, నువ్వెప్పుడు ఆకలిగా ఉన్నావు, మాకు తెలియదు అంటారు. అప్పుడు ఆయన అంటాడు, మిక్కిలి అల్పులైన నీ చుట్టూ ఉన్న ఎంతోమంది పేదవారు, దిక్కులేని వారు ఉన్నారు, వాళ్ళలో ఒక్కరికి చేస్తే నాకు చేసినట్టు అన్నాడు.
మిక్కిలి అల్పులైన
అందుకే నా పిల్లలన్నీ చూశారు కదా, పాటల్లో అవన్నీ చూపిస్తాను. వాళ్ళందరూ దాన ధర్మ కార్యక్రమాలు. చివరిగా ఒక మాట చెప్తాను. రోమా ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగిగా సెక్యూరిటీ అంటే పోలీస్ అధికారి, ఆయన పేరు కొర్నేలి, రోమీయుడు. ఆయన రోమీయుడు. దేవదూత ప్రత్యక్షమయ్యి కొర్నేలి అని దేవుణ్ణి నమ్ముకున్నాడు, కానీ బహిర్గతంగా నమ్ముకోలేదు. నీ ధర్మకార్యాలు, నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరి ఉన్నవి.
నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 4వ వచనం.
4వ వచనం. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి
అందుకు దూత, నీ ప్రార్థనలు, నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా వచ్చేసాయి, దేవుని దగ్గరికి వచ్చేసాయి.
జ్ఞాపకార్థముగా చేరినవి.
మనం ఏం చేసామని దేవుని దగ్గరికి వెళ్తాయి? మనం ఏమైనా ధర్మకార్యాలు పుణ్యకార్యాలు చేసామా? ఏమీ చేయలేని నీవు నీకున్న కార్యాలు దేవుని కొరకు ఏం చేసామని దేవుడి దగ్గరికి వెళ్తాయి అవి. దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే దేవునికి చేయాలి మీరు. దయచేసి దేవుని పిల్లలుగా మీరు ఆలోచించండి. ఏదైనా ప్రారంభంలో మీరు చేయకపోయినా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగానైనా దేవుని కొరకు ధర్మకార్యాలు చేయండి. దేవుని కొరకు బ్రతకండి. దేవుని దగ్గరికి నీ కుటుంబం అంతటినీ తీసుకురండి. మీ కుటుంబం అంతా కలిసి దేవునికి ప్రార్థించండి.